సువార్త ప్రకటించని ఎడల నాకు.
మరి ఆయన అందరి జీవితములో చేయగలడా? అందరి జీవితంలో చేయగలడా అని మనము గమనించి చూసినట్లయితే ఆయన కొందరి జీవితంలో చేయగలడు, అందరి జీవితంలో చేయలేడు. అంటే చేయలేకపోవటానికి ఆయన హస్తము కొరచ కాలేదు, ఆయన శక్తి మాత్రము లేనివాడు కాదు. అయితే ఈ పూట ఈ కొద్ది నిమిషాల్లో మనము ఎవరి జీవితములో చేయగలడు అన్న విషయాన్ని మనము కొద్ది నిమిషాలు లేఖన భాగంలో ధ్యానం చేసుకుందాం. బైబిల్ చరిత్రలో ఒక ప్రాముఖ్యమైన వ్యక్తి ఉన్నారు. ఆయన పేరు మొర్దెకై. ఈ మొర్దెకై ఏం చేశాడు అని గమనించి చూసినట్లయితే, మహారాజు గుమ్మము దగ్గర కాచుకొని అతని జీవితాన్ని కొనసాగిస్తూ బ్రతుకుతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రము, హల్లెలూయా. ఎవరి గుమ్మము దగ్గర? మహారాజు గుమ్మము దగ్గర. ఈ మహారాజు గుమ్మము దగ్గర ఈ వ్యక్తి కాచుకొని ఉన్నాడు. ఇప్పుడు మీరందరూ కూడా ఎక్కడ ఉన్నారు అంటే నేను చెప్తాను. ఆ మహారాజైన ప్రభువు గుమ్మము దగ్గర ఉన్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాచుకొని ఉన్నారు. ఎలా ఉన్నారమ్మా? కాచుకొని ఉన్నారు. ఈ పూట చూసినట్లయితే కొందరు కొందరి గృహాల దగ్గర, కొందరి గుమ్మాల దగ్గర కాచుకొని ఉంటారు. వారు ఎప్పుడు వెళ్ళిపోతారా మా ఇల్లు విడిచి, ఎప్పుడు వాళ్ళు లేచి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతారని కొందరైతే పైకి చెప్పలేరు, కానీ మనసులో చిరాకు పడేవాళ్ళు కూడా ఉన్నారు. అయినా వీళ్ళకి సిగ్గు లేకుండా అక్కడక్కడే తచ్చులాడుతా వాళ్ళ సమయం అక్కడే గడపడానికి ఇష్టపడతారు.
కానీ ఈ మొర్దెకై చూసినట్లయితే మహారాజు గుమ్మము దగ్గర కాచుకొని ఉన్నాడు. దేవునికి స్తోత్ర. ఎవరి గుమ్మము దగ్గర? మహారాజు గుమ్మము దగ్గర. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఎవరి గుమ్మములో కన్నా నువ్వు రెండవ మారు వెళితే నీకు విలువ తగ్గుతుంది. ఏం తగ్గుతుందమ్మా? చెప్పాలమ్మా, ఏం తగ్గుతుంది? విలువ తగ్గుతుంది. ఇక పదే పదే వెళుతుంటే అసలు నీకు విలువ ఉండదు అక్కడ. ఏముండదమ్మా? అక్కడ నీకు విలువ ఉండదు. కానీ ఈ మహారాజు గుమ్మములో నీవు నిలిస్తే నీ జీవితంలో విలువ పెరుగుతుంది. ఏం పెరుగుతుందమ్మా? విలువ పెరుగుతుంది. ఆయన గుమ్మములో కాచుకొని ఉన్నవారికి ఎంతో విలువ, ఎంతో అంతులేనంత విలువ. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. అయితే ఈ వ్యక్తి అక్కడ ఉన్నాడు. ఎలా ఉన్నాడు అంటే బాధ్యత గలవానిగా ఉన్నాడు. ఎలా ఉన్నాడమ్మా? బాధ్యత గలవానిగా ఉన్నాడు. కొందరు బాధపడేది ఏంటంటే, అయ్యా మా కుటుంబ యజమానుడు బ్రతికే ఉన్నాడు కానీ బాధ్యత లేదు. ఏమి లేదమ్మా? ఏమి లేదు? కుటుంబ యజమానికి బాధ్యత లేదు. దేవునికి స్తోత్రం. ఏం లేదు? బాధ్యత ఉంటే కట్టి పుల్లలు తెచ్చి పెడతాడు కదా. బాధ్యత ఉంటే ఏం చేస్తాడు? కట్టి పుల్లలు తెచ్చి పెడతాడు. ఇంకా అలాంటివి ఏం చూసుకోడు. అలాంటివి ఉన్నది లేదేమి అసలు ఈ ఈ ఈ ఈ సచ్చినోడికి అసలు బాధ్యత లేదంటారు. ఏం అంటారమ్మా? చెప్పమ్మా, ఏం లేదు సచ్చినోడికి? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే నేను ఇంటా ఉంటా కానీ చెప్తా ఉన్నా మీకు. అయితే సంఘములో కూడా కొందరు బాధ్యత కలిగి ఉంటారు. ఏం కలిగి ఉంటారమ్మా? మరి కొందరు చూస్తే అసలు బాధ్యత అనేది వాళ్ళకు ఉండదు. ఏముండదమ్మా? అసలు బాధ్యత అనేది వాళ్ళకు ఉండదు. కానీ ఈ మొర్దెకై చూసినట్లయితే ఇక్కడ ఈ రాజు సముఖములో సైన్యం ఉంది, సైన్యాధిపతులు ఉన్నారు, చాలా ఉన్నతమైన స్థితిమంతులు, స్థాయి కలిగిన వారు, లక్షల్లో శాలరీ తీసుకునే వాళ్ళు ఉన్నారు. ఆ యొక్క హోం శాఖకు కొన్ని కోట్ల రూపాయలు ప్రభుత్వ డబ్బులు ఖర్చు అవుతుంది. సైన్యం ఉంది, సైన్యాధిపతులు ఉన్నారు.
ఈ మొర్దెకై ఒక సామాన్యమైన వ్యక్తి, ఒక చిన్న వ్యక్తి ఆ గుమ్మాన్ని కాచుకుని ఉన్నాడు. ఈ చిన్న వ్యక్తి కావచ్చు, చూసే వాళ్ళకు చాలా చీపుగా ఈ వ్యక్తి అక్కడ కనిపించవచ్చు. కానీ నా ప్రియ దేవుని బిడ్డలరా, ఆ స్థలములో చాలా బాధ్యతగా ఉన్నాడు. ఎలా ఉన్నాడమ్మా? చాలా బాధ్యతగా ఉన్నాడు. ఎంత బాధ్యత అంటే 6 అధ్యాయము 2 వాక్యము ఎస్తేరు గ్రంథం మీరు చదువుతారు.
ద్వారపాలకులైన బిగ్తాను తెరేషు అను రాజు యొక్క ఇద్దరు నపుంసకులు రాజైన అహష్వేరోషును చంప యత్నించిన సంగతి మొర్దెకై తెలిపినట్లు.
దేవునికి స్తోత్రము. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
ఆ రాజ్యానికే ఒక ప్రమాదం వచ్చింది, ఆ రాజుకే ఒక ప్రమాదం వచ్చింది. ఆ ప్రమాదం ఎక్కడి నుంచి వచ్చింది, ఎటు నుంచి వచ్చింది, ఎందుకు వచ్చింది, ఎవరి ద్వారా వచ్చింది, ఎప్పుడు వచ్చింది, ఆ ప్రమాదాన్ని నివారించాలంటే ఏ క్షణములో ఏం చేయాలో అది చేసేసాడు మొర్దెకై. దేవునికి స్తోత్ర.
హల్లెలూయా.
నా ప్రియ దేవుని బిడ్డ, ఈ వాక్యము ఈ పూట నా జీవితంలో నాకు, నీ జీవితంలో నీకు నేర్పిస్తున్నది ఏమిటంటే, నీవున్న స్థితిలో బాధ్యత కలిగి ఉండాలి. నీవున్న స్థితిలో.
బాధ్యత కలిగి.
రెండవది, ఆ గుమ్మమును విడిచిపెట్టకుండా ఉన్నాడు. ఏ గుమ్మాన్ని? ఆ రాజు గుమ్మాన్ని అసలు వదిలిపెట్టుకోకుండా, అసలు విడిచిపెట్టుకోకుండా, ఎన్నెన్నో అనానుకూల పరిస్థితులు, ఎన్నెన్నో శోధనలు, ఎన్నెన్నో ఇరుకులు, ఎన్నెన్నో ఆటంకాలు, ఎన్నెన్నో శ్రమలు ఎన్ని వచ్చినా నా రాజుని, నా రాజు గుమ్మాన్ని నేను విడిచిపెట్టను. దేవునికి స్తోత్ర.
హల్లెలూయా.
నా ప్రియ దేవుని బిడ్డలారా, ఆ స్థలములో ఈ యొక్క వ్యక్తికి ఒక శోధన వచ్చింది, ఒక పెద్ద సమస్య వచ్చింది, ఒక అపాయం వచ్చింది. అక్కడికి గుర్రం వేసుకుని ఒకడు వస్తాడు. వాడు అంటాడు, రాజుగారు కనిపించుకోకుండానే సాష్టాంగ నమస్కారం చేస్తావు కదా, మరి నాకెందుకు చేయమంటాడు. ఆయన రాజాదిరాజు. ఆయన ఎవరమ్మా? ఆయనకు నేను సొంతం, ఆయనకి నేను చేస్తాను, నీకెందుకు నేను చేయాలి, నీకెందుకు నేను చేయాలి, నేను చేయను. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. నా ప్రియ దేవుని బిడ్డ, ఈ వ్యక్తి ఇదిగో నాకు కానీ నీవు నమస్కారము చేస్తే, నా యొద్ద సాగిలిపడి నువ్వు నమస్కారము చేస్తే నీకు ప్రమోషన్ ఇప్పిస్తాను, నీకు అది ఇస్తాను ఇది ఇస్తానని ఎన్నో ఆశలు రేపుతూ చూపుతున్నాడు. ఎన్ని ఆశలు నువ్వు రేపినా, ఎన్ని ఆశలు నువ్వు చూపినా, నేను నా రాజుకి తప్ప నేను ఎవరికి నమస్కారము చేయను. ఈ గుమ్మం విడిచి నీ గుమ్మానికి రాను. అతనికి మొర్దెకై మీద చాలా కక్ష పుట్టింది, కోపం పుట్టేసింది. ఏమైనా పాపం చేశాడా? ఏదైనా దోషం చేశాడా? అతను చేసే ఉద్యోగం సరిగ్గా చేయట్లేదంటే అంత పర్ఫెక్ట్గానే ఉంది. ఇతని ఎదుట వంగనందున. దేవునికి స్తోత్రం. ఇదిగో ఎంతకాలం నువ్వు రాజుకి నమస్కారం చేసినా నీ బ్రతుకు ఆ గేటు దగ్గరే, ఆ గుమ్మంలో నీ బ్రతుకు. నాకు నమస్కారము నువ్వు చేయగలిగితే నీ స్థితి మారుస్తాను. ఇంకెన్నెన్నో చెప్తున్నాడు. నా రాజు గుమ్మము దగ్గర ఉంటే నాకు చాలు. దేవునికి స్తోత్ర. నేనున్నది నా రాజు గుమ్మములో. ఈ గుమ్మములో నేనుంటే నా రాజు వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు నా రాజు ముఖ దర్శనము నేను చేసుకుంటున్నాను, నాకు చాలు. దేవునికి స్తోత్రం. ఆ విధముగా నమ్మకముగా ఆ గుమ్మము విడువకోకుండా బాధ్యత కలిగి భారము కలిగి ఉన్న వ్యక్తి జీవితంలో వచ్చింది సమస్య ఏమిటంటే, ఈ విధముగా నీ జీవితం ఉంది కాబట్టి నిన్ను ఉరి తీస్తాను అన్నాడు. ఏం చేస్తాడమ్మా? ఉరి తీస్తాను అన్నాడు. ఆ ఉరి తీయటానికి ఒక ముహూర్తాన్ని ఫిక్స్ చేసాడు. దీన్ని ముహూర్తాన్ని ఫిక్స్ చేసాడు. ముహూర్తాన్ని ఫిక్స్ చేస్తే ఎన్ని రోజులు ఉంది ముహూర్తం అంటే ఇంకా 16 రోజులు ఉంది. ఎన్ని రోజులు ఉందమ్మా? 16 రోజులు. గుంట తీసాం ఈరోజు, రేపు చెట్టు నరుకొచ్చి ఆ చెట్టు చెక్కుతూ ఉంటాం, ఆ ఎల్లుండి తాడు పేనుతాము, ఆ తర్వాత దాన్ని నిలబెడతాము, ఆ తాడు దానికి కడతాము. అప్పుడు ముహూర్తం టయానికల్లా ఈ పనులన్నీ అయిపోవాలి, దాని మీద నిన్ను ఉరి తీస్తాము. ఈ మొర్దెకై అదరక ఉన్నాడు, బెదరక ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఏంటి మొర్దెకై నీ ధైర్యము? వాడు చేసినంత పని చేయగలిగిన సామర్థ్యత వాడి జీవితంలో ఉంది కదా అంటే, మొర్దెకై అంటున్నాడు, నేనున్నది ఎట్లా? నేను ఊరోళ్ళ కొంపల్లో లేను, ఊరోళ్ళ గుమ్మాలు పట్టుకుని నా బ్రతుకు, నా సమయము, నా జీవితాన్ని నేను గడపటలేదు.
నేనెవరికి భారముగా లేను, నేనెవరికి భారముగా లేను, ఎవరికి అడ్డుగా నేను లేను. నా రాజు గుమ్మములో నేనున్నాను. నా రాజు గుమ్మములో, నా రాజు గుమ్మములో నేను ఉన్నాను. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. నా రాజు గుమ్మములో నేనుండగా నాకు వాగ్దానం ఉంది. నాకు ఉన్నది విశ్వాసవరము, నది వాగ్దాన బలము. నాకు ఉన్నది విశ్వాసవరము, నాలో ఉన్నది వాగ్దాన ఫలము. నన్ను చూచి నవ్వుతూ వెళ్ళిన నాకు భయం లేదు. ఏం లేదు, నాకు భయం లేదు. మొర్దెకై ఆ క్రూరమైన వ్యక్తి చేయిస్తానన్నంత పని చేసేస్తాడు నాన్న అంటే నాకు భయం లేదు, నాకు వాగ్దానం ఉంది. నా ప్రభు, నా రాజు నా జీవితంలో వాగ్దానం నెరవేర్చగలడు. ఎందుకనంటే నేను ఆయన గుమ్మములో బ్రతుకుచున్నాను. ఎక్కడున్నాను? గుమ్మములో బ్రతుకుచున్నాను. నా ప్రియ దేవుని బిడ్డలారా, రాజాజ్ఞను మార్చగలిగిన దేవుడు మన దేవుడు. ఆమేన్.
ఆమేన్.
నీకు విరోధముగా రూపించబడిన ఏ ఆయుధము కూడా అది వర్ధిల్లకుండా అది పతనమయ్యేటట్లు చేయగలిగిన వాడు నేను ప్రకటిస్తున్న యేసు.
ఆమేన్. ఆమేన్.
ఆ ముహూర్తం మారలేదు, ముహూర్తము మారలేదు.
మారలేదు.
మొర్దెకై గుర్రమెక్కాడు, హామాను ఊరుకో ఎక్కాడు. మనుషులు మారారు, ముహూర్తాలు మారలేదు. మనుషులు మారలేదు, మనుషులు మారారు కానీ ముహూర్తం మారలా. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఈ పూట మొర్దెకై జీవితంలో చేసిన కార్యమును నీ జీవితంలో నా దేవుడు చేయగలిగిన శక్తి కలిగిన వాడు.
ఆమేన్.
మొర్దెకై ఏ విధముగా బాధ్యత కలిగిన వాడే, ఆయన గుమ్మాన్ని కనిపెట్టుకుని ఉన్నాడు.
ఆ విధముగా నీ జీవితంలో నీకు అప్పగించబడిన రాజు పని, మహారాజు పని, యేసురాజు పని, ఆ పని విషయంలో నమ్మకస్తునిగా నీవుంటే, నమ్మకస్తురాలుగా నీవుంటే, బాధ్యత కలిగిన వ్యక్తిగా నీవుంటే, భారము కలిగిన వ్యక్తిగా నీవుంటే, నా దేవుడు ఈ వాగ్దానమును నీ జీవితములో నెరవేర్చగలిగిన దేవుడు, నేను ప్రకటిస్తున్న దేవుడు. ఆ బాధ్యత నీకున్నప్పుడు, ఆయన గుమ్మములో నీకున్నప్పుడు నీవు దేనికి భయము అనేది నీకు అవసరం లేదు. ఎందుకు నీకు భయం అవసరం లేదంటే, నీవున్నది ఆయన గుమ్మములో, నీవు సాగిలు పడేది ఆయనకు మాత్రమే, ఆయన్ను మాత్రము నీవు కలిగి ఉన్నావు కాబట్టి ఆయన గుమ్మము దగ్గర బాధ్యత కలిగి నీ విశ్వాస జీవితాన్ని కొనసాగిస్తున్నాం కాబట్టి భయము లేదు. చెప్పాలేం లేదమ్మా, భయము లేదు. ఈ వాగ్దానము మీ జీవితములో నా దేవుడు అక్షరాలా నెరవేర్చునుగాక. మొర్దెకై జీవితములో చేసిన అద్భుతాన్ని ఒక్కొక్కరి జీవితంలో నా దేవుడు చేయునుగాక. మీకు విరోధమైనవి ఏదైనను అవి పతనము చేయబడునుగాక, అవి శక్తి లేనివి అయిపోవునుగాక, అవి పాడైపోవునుగాక, అవి వర్ధిల్లకుండా పోవునుగాక. అందరూ మోకరిద్దాం. మోకరించిన ప్రతి ఒక్కరూ చేతులెత్తి, చేతులెత్తిన ప్రతి ఒక్కరూ నోరు తెర. అయ్యా నీకు స్తోత్రం, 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 స్తోత్రం. దైవమా నీకు స్తోత్రాలు, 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 స్తోత్రాలు. నోరు తెరిచిన వారై, చేతులెత్తిన వారై, దైవమా నీకు స్తోత్రాలు, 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 స్తోత్రాలు.
Disconnected.
స్తోత్రమయా, స్తోత్రమయా. దైవమా నీకు స్తోత్రాలు, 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 స్తోత్రాలు. దైవమా నీకు స్తోత్రాలు, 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 స్తోత్రాలు. అయ్యా నీకు స్తోత్రాలు, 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 స్తోత్రాలు. ప్రాణేశ్వర ప్రభు దైవ కుమారా, ప్రణుతింతును నిన్నే ఆశతీరా, నా ఆశతీరా.
ప్రాణేశ్వర ప్రభుదైవ కుమారా, ప్రణుతింతును నిన్నే ఆశ తీరా, నా ఆశ తీరా. పిడుగులు విసరే మెరుపుల వంటి శత్రువులు నాకు ఎదురై నిల్చిన, పిడుగులు విసరే మెరుపుల వంటి శత్రువులు నాకు ఎదురై నిల్చిన, నాకు విరోధము గారూపించిన ఏ ఆయుధము వర్ధిల్లలేదే, నాకు విరోధము గారూపించిన ఏ ఆయుధము వర్ధిల్లలేదే. ప్రాణేశ్వర ప్రభుదైవ కుమారా, ప్రణుతింతును నిన్నే ఆశ తీరా, నా ఆశ తీరా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మహాపరిశుద్ధుడా, జీవాధిపతి, నీ ఘనమైన నామానికి స్తోత్రాలు, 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 స్తోత్రాలు.
పరిశుద్ధుడా, ప్రేమాస్వరూపి, నీ ప్రశస్తమైన నామానికి కృతజ్ఞత ఆస్తులు చెల్లించుచున్నాం ప్రభువా. ఇంతవరకు నీ దాసుల్ని అభిషేకించి చక్కగా నా ప్రభువా మీరు మాట్లాడిన ప్రతి మాట కొరకు నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. ఒక ప్రత్యేకమైన రీతిగా ప్రభువా నాయన శ్రేష్టమైన వాక్కుల చేత అయ్యా మమ్మల్ని దర్శించినందుకు, మాతో మాట్లాడినందుకు నీకు స్తోత్రములయ్యా. లైవ్ ద్వారా చూసిన ఆయన, చూసిన బిడ్డలందరినీ దర్శించినందుకు స్తోత్రం నాయన. అయ్యా వినుట వలన విశ్వాసం కలుగునన్న ప్రభువా నీ వాక్యం విని నీకు లోబడి ప్రభువా ప్రతి విషయం ముందు శ్రద్ధ కలిగి ఆలోచన కలిగి లోబడి అయ్యా నీ పరిచర్యలు ముందు కొనసాగిన సహాయం చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం ప్రభువా. నీ బిడ్డలు ప్రతి దినము తండ్రి వస్తూ ఉన్నారు అయ్యా. ప్రతి కుటుంబాన్ని బట్టి నీకు స్తోత్రములయ్యా. ప్రతి కుటుంబాన్ని మీరు దీవించండి అయ్యా. ఈ ప్రార్థన.